Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు డాక్టర్ టి నరసయ్య గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య రక్తహీనత. చాలా మందిలో కూడా రక్తం సరైనటువంటి వృద్ధి లేక హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల ఈ సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమస్య యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే రక్తహీనతకు గురైనటువంటి యొక్క రోగి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. కళ్ళు పేలిపోయినట్టుగా ఉండడం, కళ్ళను కనుక కొద్దిగా కిందికి అన్నట్లయితే అది ఎరుపుగా కాకుండా తెలుపుగా కనబడుతూ ఉంటుంది. చాలా మంది కూడా డాక్టర్లు అక్కడ రక్తం ఉందా లేదా అనేది అలా కంటి కింద చూసే చెప్తూ ఉంటారు. అంతేకాకుండా వీరికి ముఖ్యంగా తలనొప్పి రావడము, నీరసంగా ఉండడం, ఏ పని చేయలేకపోవడము, ఒళ్ళంతా కూడా ఒక రకమైనటువంటి తిమ్మిర్లుగా ఉండడము, అంతేకాకుండా శరీరం యొక్క రంగు కోల్పోవడమే కాకుండా శరీరం కూడా ముడతలు పడడం, ఇలా రకరకాలైన లక్షణాలను అది చూపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా రక్తహీనతకు గురైన వారు చాలా హెల్తీ ఫుడ్, ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకుంటూ ఉండాలి. దాంతోపాటుగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు ఈ రక్తహీనత నుండి బయటకు వచ్చి మంచి రక్తాన్ని వృద్ధి చేయడమే కాకుండా రక్తాన్ని శుద్ధి చేయడానికి కూడా ఈ చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా మిరియాలు. మంచి మిరియాలను తీసుకోండి. ఈ మిరియాలను ఒక రోజు అంటే ఎలా నేను చెప్పే మోతాదు అనేది మీరు రాసుకోండి. ఎలా అంటే అన్ని సమానమైన మోతాదులో ఒక యాభై గ్రాముల మిరియాలను తీసుకోండి. యాభై గ్రాముల వామును తీసుకోండి. మంచి శుద్ధమైనటువంటి ఎలాంటి మెరకలేనటువంటి వామును తీసుకోండి. అదేవిధంగా ఒక యాభై గ్రాముల సాల్ట్. ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకోండి. మిరియాలు, వాము, ఉప్పు వీటిని సమభాగాలుగా తీసుకొని మెత్తగా దంచి పెట్టుకోండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఒక చెంచాడు మోతాదులో కనుక పాలతో కలుపుకొని తాగుతూ ఉన్నట్లయితే రక్త వృద్ధి అనేది చాలా జరగడమే కాకుండా రక్తం ఎవరికైనా రక్తంలో ప్రాబ్లం ఉన్నా కూడా అంటే రక్త శుద్ధి కూడా ఈ చిట్కా వల్ల చక్కగా జరుగుతుంది. దీనివల్ల మీరు కోల్పోయినటువంటి మీ ఎనర్జీని, అంతేకాకుండా మీ చర్మ సౌందర్యాన్ని కూడా, అంటే మీ చర్మ బలాన్ని, శరీర బలాన్ని కూడా మీరు తిరిగి పొందడానికి దాదాపుగా వందకు వంద శాతం అవకాశం మాత్రం ఉంది. చిట్కాను ఫాలో అవ్వండి. దీంతో పాటుగా మంచి హెల్తీ ఫుడ్స్ అంటే డేట్స్ కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, క్యారెట్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. మీ సమస్య మరింత త్వరగా బయటపడే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.